Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో కడాయి చికెన్ దమ్ బిర్యానీ అండి. ఈ కడాయి చికెన్ దమ్ బిర్యానీ ఐరన్ కడాయిలో ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు ఈ కడాయి చికెన్ దమ్ బిర్యానీని. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ కడాయి చికెన్ దమ్ బిర్యానీకి 1 kg chicken తీసుకున్నానండి. చికెన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా 3 సార్లు బాగా కడిగి ఉంచుకోవాలి. తర్వాత 1 kg చికెన్కి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత garam masala half teaspoon, biryani masala half teaspoon, red chilli powder 1.5 spoon, ధనియాల పౌడర్ 1.5 స్పూన్, కొద్దిగా పుదీనా కొత్తిమీర, పెరుగు 1 కప్పు, ఒక నిమ్మకాయ రసం తీసి వేసుకోవాలి. తర్వాత సాల్టు, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలు అన్నీ చికెన్కి బాగా పట్టే విధంగా కలుపుకొని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువసేపు పెట్టుకున్న చికెన్ బిర్యానీ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. నేను చికెన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. 1 అవర్ తర్వాత రైస్ని తీసుకొని కడిగి పెట్టుకోవాలి. 1 kg చికెన్కి నేను 2 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇలా రైస్ని కొలుచుకొని బాగా కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత మనం చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్ నుండి తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఐరన్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్నే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ 3, 4 పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా సాల్టు, గరం మసాలాలు, చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మసాలాలు అన్నీ వేసి కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సాల్ట్ రుచి చూసుకోవాలి. సరిపోకపోతే వేసుకొని కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మరొక పక్కన స్టవ్ పైన రైస్ని 70% ఉడికించుకోవడానికి బాండీలో నీళ్లు వేసుకొని పచ్చిమిర్చి, గరం మసాలాలు, పుదీనా, కొత్తిమీర వేసి ఎసురు బాగా తెల్లనివ్వాలి. ఎసురు బాగా తెల్లుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ను కూడా వేసి సాల్ట్ వేసుకోవాలి. సాల్టు చికెన్లోను రైస్లోను కరెక్ట్గా ఉండాలండి. రైస్ వేసినప్పుడు సాల్ట్ వేసుకొని బాగా కలిపి రైస్ వాటర్ను టేస్ట్ చేసినప్పుడు ఉప్పగా ఉండాలి. చూడండి, చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. అడుగు అంటకుండా కలుపుకోవాలి. అడుగు అంటుతుంటే రైస్లోని వాటర్ వేసుకోవచ్చు. తర్వాత రైస్ కూడా 70% ఉడికిపోయిందండి. రైస్ మెత్తగా ఉడకకూడదండి, పట్టుకుంటే పలుకుగా విరిగిపోవాలి. ఇప్పుడు రైస్ను అంతా వాటర్ వడగట్టుకోవాలి.
చికెన్ కూడా ఉడికిపోయింది కదా, కొద్దిగా చికెన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చికెన్ని పక్కన తీసి పెట్టుకున్న తర్వాత రైస్ను వడకట్టుకొని కడాయిలో చికెన్ పైన రైస్ని లేయర్గా వేసుకోవాలి. ఇలా లేయర్గా వేసుకున్న తర్వాత రైస్ పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మిగిలిన రైస్ను కూడా కడాయిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయవచ్చు. తర్వాత నెయ్యి కొద్దిగా వేసుకొని చికెన్ని కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని కూడా వేసుకొని కడాయి పైన మూత పెట్టి మూత పైన ఏదైనా బరువును పెట్టుకొని మంటని సిమ్లో పెట్టి దమ్ చేసుకుంటే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. ఈ ఐరన్ కడాయిలో చికెన్ దమ్ బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్లో మసాలాలన్నీ వేసి కలిపి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చికెన్కి మసాలాలన్నీ బాగా పట్టి ముక్క చెదరకుండా ఐరన్ కడాయిలో చికెన్ బిర్యానీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చికెన్ని 1 అవర్ కంటే ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ కడాయి చికెన్ దమ్ బిర్యానీ ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ ఐరన్ కడాయి చికెన్ దమ్ బిర్యానీ నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.